ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయాలని చాలా మంది కనిపిస్తూ ఉంటది. అది ఎక్కడ తింటే బాగుంటది, ఏ టిఫిన్ సెంటర్లో తింటే బాగుంటది, ఏ ఏరియాలో తింటే బాగుంటది, టేస్ట్ గా ఉండే ఫుడ్ కోసం చాలా మంది చాలా దూరం అయితే ప్రయాణిస్తారు. ఆ ప్రయాణించే వాళ్ళు నేను కూడా ఒకరిని. Welcome to my channel Palnadu Prayanam. Friends, మా బ్రదర్ ఒక అతను అన్నారు, చిట్టి పూరీలు అయితే చాలా బాగుంటాయి, చిట్టి పూరీలు చేసే వాళ్ళు ఇక్కడ రాజస్థాన్ నుండి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే అదే చేస్తున్నారు వాళ్ళు. చిట్టి పూరీలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ అక్కడ వాళ్ళు వేసే కర్రీ చాలా బాగుంటుంది. అది ఒకసారి వెళ్ళి దాన్ని తిందాము, తిని వీడియో పెడదాము అని చెప్పి అన్నారు. సరే అన్న నేను వెళ్దాము అని చెప్పి నేను బయలుదేరాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఆ లొకేషన్ అయితే మీకు సరిగ్గా నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడే వీళ్ళు బిజినెస్ చేసేది. ఇది చిన్న కొట్లాగా ఉంటది. ఇది చాలా వర్షం పడి ఇలా ఉంది కనిపిస్తుంది, కొద్దిగా అశుభ్రంగా. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంటది టేస్ట్ గా. ఇది అతను వాళ్ళ బ్రదరు, పెద్ద బ్రదరు పూరీలు చేస్తా ఉంటాడు. పూరీలు చేసి కాలుస్తా ఉంటే వాళ్ళ చిన్న బ్రదర్ అయితే సర్వ్ చేస్తా ఉంటాడు అనమాట. ఇదిగో వాళ్ళ చిన్న బ్రదరు. వేడి వేడిగా అప్పుడే వచ్చిన కూర వేడి వేడిగా ఉంది చాలా. నాకైతే చెయ్యి కాలిపోయింది అనమాట, అలా ఉంది కర్రీ. మూడు పూరీలు ఇచ్చాడు ఫ్రెండ్స్, చిన్న చిన్నవి ఇవే మూడు పూరీలు ఇచ్చాడు. ఇదిగో పచ్చి బఠానీలు నానబెట్టి దాంట్లో కుర్మాలో వేసారనుకుంటా ఇవి, అలా ఉంది కూర. ఈ కూర టేస్ట్ చేశాను, తిని చూశాను ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది కూర. ఎందుకంటే వేడి వేడిగా ఉంది, పైగా వర్షం పడింది కాబట్టి అది తింటంటే నాకు చాలా టేస్ట్గా అనిపించింది, చాలా రుచిగా అనిపించింది. మా బ్రదరు ఓకే చాలా బాగుందని చెప్పి అంటున్నాడు. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇదే లొకేషను. ఎక్కడి నుంచి రావాలంటే ఆంధ్ర హాస్పిటల్ నుంచి స్టార్ట్ అయితే, ఆంధ్ర హాస్పిటల్ నుంచి స్టార్ట్ అయితే మీరు ఇటువైపు వెళ్తే హైకోర్టు వచ్చింది. ఇటువైపు బీషన్ రోడ్ సైడ్ రావాలి. బీషన్ రోడ్ సైడ్ వస్తే ఇలా జాగ్రత్తగా రాండి ఫ్రెండ్స్. మీరు నడుచుకుంటూ వచ్చే వాళ్ళైనా, కొంచెం బైక్ మీద వచ్చే వాళ్ళైనా చాలా జాగ్రత్తగా చూసి రండి. ఎందుకంటే అడ్డుగా బైకులు అవి వస్తూ ఉంటాయి, చూసి రండి. ఇట్లా స్మార్ట్ బజార్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళి ఇలా బారుకి వెళ్తే స్మార్ట్ బజార్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. విజయవాడలో ఉండాలి కదా, చాలా ఈజీగా తెలిసిద్ది అనమాట. ఇలా స్మార్ట్ బజార్ దాటి దగ్గర అంటే బీబీసీ షాపు ముందుకి కొంచెం ముందుకు వెళ్తే బీషన్ రోడ్ వచ్చింది. ఇదే బీషన్ రోడ్ ఫ్రెండ్స్, ఇది మీకు తెలిసే ఉంటుంది బీషన్ రోడ్డు. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి జనం లేరు. అందులో పొద్దున్నే ఏడు గంటలకే ఇట్లా ముందుకు రావాలి. ముందుకు వస్తే ఈ చెట్టు దాటి ముందుకు వస్తే కార్నర్లో పూల మార్కెట్ ఉంటుంది. ఇదే పూల షాపు. ఈ పూల షాప్ దాటి కార్నర్లు తీసుకుంటే ఇలా ఇదే షాపు ఇక్కడ ఇదిగో. సో ఫ్రెండ్స్, ఈ టిఫిన్ రేట్ ఎంత మీకు చెప్పలేదు కదా. మూడు పూరీలు ఇరవై రూపాయలు, గుడ్డుతో అయితే ముప్పై రూపాయలు. రాజస్థాన్ పూరీలు ఒక్కసారి ట్రై చేయాలి. చాలా చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ గా ఉంది. మనం ముప్పై రూపాయలు ఇచ్చి తినే ఈ టిఫిన్కి మన ముప్పై రూపాయలకి న్యాయం జరిగిద్ది అనమాట, అంత బాగుంది.